యువత సంస్కృత భాషకు రాయబారులుగా మారి ముందు తరాలకు చేరవేయాలని, వినూత్న మార్గాల్లో అభివృద్ధి పరిశోధనల ప్రోత్సాహం ద్వారా సంస్కృతాన్ని ఆధునిక ప్రపంచానికి మరింత చేరువ చేయాలని భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. సంస్కృతం దైవిక భాష అని, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగే వారికి పవిత్ర వారధిగా సంస్కృతం మహోన్నత మార్గమని భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. శుక్రవారం మధ్యాహ్నం Tirupati లో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం మూడవ స్నాతకోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. తుఫాను వంటి ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో సంస్కృతం ఓ ప్రత్యేకమైన సాంత్వనను అందిస్తుందని పేర్కొన్నారు. మానసిక బలం, ఆధ్యాత్మిక ప్రశాంతత, లోతైన పరిజ్ఞానాలను ఏకకాలంలో అందించగల శక్తి సంస్కృతానికి ఉందని తెలియజేశారు. శుక్రవారం ఉదయం ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి Tirupati చేరుకున్న ఉపరాష్ట్రపతి ముందుగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి సేవాభాగ్యం ఆ పరమాత్మునికి మరింత దగ్గరగా ఉన్నామన్న భావనను కలిగించిందని, నేరుగా భగవంతుని ఆశీస్సులు లభించిన అనుభూతి కలిగిందని, దేశ ప్రజలందరి క్షేమం కోసం ఆ కలియుగ ప్రత్యక్ష దైవాన్ని ప్రార్థించినట్లు తెలిపారు. సతీ సమేతంగా తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్న ఆయన సామాజిక మాధ్యమంలో తన అనుభూతిని పంచుకున్నారు. తిరుమల శ్రీనివాసుని దర్శన భాగ్యం తన అదృష్టమని, శేషాచలం పర్వతాల మధ్య నిర్మలమైన వాతావరణంలో నెలకొన్న ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వానికి మహోన్నత చిహ్నమని, దేశ పౌరుల ఆనందం, శ్రేయస్సు కోసం స్వామివారిని ప్రార్థించినట్లు పేర్కొన్నారు. భారతీయ సనాతన విజ్ఞాన పునరుద్ధరణ ప్రచారంలో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వంటి సంస్థల పాత్రను నొక్కి చెప్పిన ఉపరాష్ట్రపతి, సంస్కృత వారసత్వానికి ఆధునిక విద్యా విధానాల అవసరాలకు మధ్య అంతరాన్ని తగ్గించేందుకు వినూత్న మార్గాలను అవలంబించడంతో పాటు కొత్త పాఠ్యాంశాలను అభివృద్ధి చేయడం, పరిశోధనలను ప్రోత్సహించడం మీద దృష్టి నిలపాలని పిలుపునిచ్చారు. విలువైన ప్రాచీన రాతప్రతులను పరిరక్షించడంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పిన ఉపరాష్ట్రపతి, సంస్కృతం మనల్ని దైవిక మార్గంలో ముందుకు నడపడమే గాక అనేక విషయాల గురించి సమగ్రమైన అవగాహన పెంపొందించుకోవడంలో తోడ్పడుతుందని అభిప్రాయపడ్డారు. సంస్కృతాన్ని మన సాంస్కృతిక వారసత్వ సంపదగా అభివర్ణించిన ఉపరాష్ట్రపతి సంస్కృత పరిరక్షణ, ప్రచారం వంటివి జాతీయ ప్రాధాన్యతగా తీసుకోవాలని సూచించారు. నేటి అవసరాలకు అనుగుణంగా సంస్కృతం అభివృద్ధి చెందాలన్న ఆయన సంస్కృతాభ్యాసాన్ని మరింత సులభతరం చేయాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. ఏ భాషనైనా సమాజం వినియోగించి సాహిత్యాన్ని కూర్చినప్పుడే ఆ భాష మనుగడ సాగుతుందన్న ఆయన, భారతీయ వారసత్వానికి మూలమైన సంస్కృత వినియోగం మన దైనందిన జీవితంలో మరింత పెరగాలని సూచించారు. మతపరమైన తాత్విక గ్రంథాలే కాక వైద్యం, నాటకం, సంగీతం, విజ్ఞానం వంటి అంశాల్లో లౌకిక రచన సంపాదనకు కలిగి ఉన్న సంస్కృత భాష వైవిధ్యతను ప్రస్తావించిన ఉపరాష్ట్రపతి ప్రధాన విద్యా స్రవంతిలో సంస్కృతం భాగం కాకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. భారతీయ విజ్ఞాన సంస్థల్లో వలసవాద మనస్తత్వ ధోరణి పెరగడమే దీనికి కారణమని, ఈ పరిస్థితిని అధిగమించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. సంస్కృత అధ్యయనం కేవలం విద్యకు మాత్రమే పరిమితం కాదని, దీని ద్వారా మానసిక బలం, ఆధ్యాత్మిక ప్రశాంతత, లోతైన పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవచ్చని పేర్కొన్నారు. సంస్కృత వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చిన ఉపరాష్ట్రపతి అది విద్యాపరమైన జ్ఞానమే కాదు, ఉన్నతికి మార్గమని పేర్కొన్నారు. ఈ అమూల్య వారసత్వానికి యువతరం రాయబారులుగా మారి ముందు తరాలకు అందజేయాలని అభిలషించారు.
Friends, it is at Tirupati One comes closest to divinity, spirituality and sublimity. I experienced this at darshan. I felt blessed and sought bliss for all. I am honored to be here at this third convocation.
అనంతరం వివిధ కోర్సుల్లో బంగారు పతకాలు సాధించిన 8 మంది విద్యార్థులకు బంగారు పతకాలను అలాగే నగదు బహుమతులను ఈ స్నాతకోత్సవంలో విద్యార్థులకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అందజేశారు. బంగారు పతకాలు సాధించిన వారిలో Tirupati కి చెందిన శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ కూడా ఉన్నారు.
గురువులు, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం Tirupati లో మాన్యులు భారతదేశ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ జగదీప్ ధన్ఖడ్ గారి చేతుల మీదుగా, అలాగే కులపతి వర్యులు శ్రీ జిఎస్ఆర్ కృష్ణమూర్తి మహోదయులు, కులాధిపతులు శ్రీ గోపాలస్వామి గారు మొదలైనటువంటి మాన్యుల చేతుల మీదుగా ప్రాక్శాస్త్రి అంటే ఇంటర్మీడియట్కు సమానమైనటువంటి కోర్సులో 2022-23 సంవత్సరానికి గాను స్వర్ణ పదకాన్ని పొందేటటువంటి మహాభాగ్యం కలిగినందుకు అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం సంస్కృతిని, ఆంధ్రాన్ని, మన సంస్కృతిని కూడా ప్రోత్సహించేటటువంటి ఒకే ఒక్క గొప్ప విశ్వవిద్యాలయంగా భారతదేశంలో ఎంతో ప్రసిద్ధిగాంచింది. అటువంటి విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్నందుకు, నన్ను చదువుకునేలా చేస్తున్నందుకు మా తల్లిదండ్రులకు, మా గురువులకు ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేస్తూ ధన్యవాదాలు.
పేరు, ఏ విధంగా కృషి చేసినావు?
నేను భరత్ శర్మ ఉప్పలధడియం, Tirupati నుండి శతావధాని.
I am Ritisha Chakrabarti coming from West Bengal. Here I have done my Acharya course and now I get gold medal from Uparashtrapati. I am so glad to come here and thanks to everyone, thanks to all. Thank you.
How is the education here?
Yeah, I have completed my education Acharya from here, PG course. Here faculty are too good and on this guidance we are going on. That's all are good here. Faculties and their guidance, everything is very good. I'm very glad for them.
How do you feel?
I'm feeling so blessed that I can come here and I'm getting these awards also from Uparashtrapati. Thank you so much to my gurus, my teachers and my parents also. Thank you so much. Acharya in Dharma Shastra. I have completed Acharya in Dharma Shastra, that is a Shastra I have completed.